బస్ టికెట్ ధరకే విమాన ప్రయాణం. మన దేశంలో దూర ప్రాంతాలకు ప్రయాణం చేయాలంటే ఎక్కువ మంది ఎంచుకునే ఆప్షన్ ట్రైన్. అవును, కుటుంబాలతో ఆధ్యాత్మిక ప్రాంతాలకు, ఫ్రెండ్స్తో ఇతర పర్యాటక ప్రాంతాలకు లేదా ఇతర పనుల మీద ఎక్కువ దూరం ప్రయాణించాలంటే ఇదే మొదటి ఆప్షన్గా ఉంటుంది. ఇక్కడ ధరలు చాలా తక్కువగా ఉండటం ప్రధాన కారణం. ఇంకా పడుకునేందుకు వీలు ఉంటుంది, వేగంగా వెళ్ళొచ్చు. అయితే ఇటీవల విమాన ప్రయాణానికి కూడా డిమాండ్ పెరుగుతోంది. మొదట్లో టికెట్ ధరలు ఎక్కువగా ఉండటం వల్ల ఇది ధనవంతులకే అన్నట్లుగా పరిస్థితి ఉండేది. కానీ కాలక్రమేణా సామాన్యులకు కూడా అందుబాటు ధరల్లో ప్రయాణానికి వీలు కల్పిస్తున్నాయి. విమానయాన సంస్థలు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో విమాన టికెట్లపై డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నాయి. ఎక్కువగా New Year, Republic Day, Holi, Deepavali, Independence Day, Christmas సహా ఇతర పండుగలు, ప్రత్యేక విశేషాల వేళ ఆఫర్లను ప్రకటిస్తున్నాయి. రెగ్యులర్ ధరల కంటే చాలా తక్కువే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. దీంతో ఒక్కసారైనా విమానం ఎక్కి అలా ఆకాశంలో విహరించాలన్న కలను తీర్చుకుంటున్నారు సామాన్యులు. ఇప్పుడు 2025 సంవత్సరం ముగుస్తున్న వేళ దిగ్గజ airlines Air India Express payday sale launch చేసింది. ఈ సేల్ దేశీయ ప్రయాణాలకు, అంతర్జాతీయ ప్రయాణాలకు వర్తిస్తుంది. డిసెంబర్ 28 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. 2026 జనవరి 1 వరకు బుకింగ్ చేసుకునేందుకు వీలుంది. ఇప్పుడు బుకింగ్ చేసుకుంటే 2026 జనవరి 12 నుంచి అక్టోబర్ 31 వరకు ఎప్పుడైనా ప్రయాణం చేసే వీలు కల్పిస్తోంది.